Hi friends, welcome back to our channel. Crude oil కోసం భారతదేశం చాలా కాలంగా ఇతర దేశాలపై ఆధారపడుతోంది. ఇప్పుడిక ఆ అవసరం దాదాపుగా ఉండదు. దేశంలోనే తొలిసారిగా క్రూడ్ ఆయిల్ నిక్షేపాలు బయటపడ్డాయి. తొలి దశ చమురు ఉత్పత్తి కూడా ప్రారంభమైంది. దేశంలో తొలిసారిగా బయటపడ్డ క్రూడ్ ఆయిల్ నిక్షేపాలు ఎక్కడున్నాయంటే, కృష్ణా గోదావరి బేసిన్లోని ఓఎన్జీసీ చాలా కాలంగా గ్యాస్ నిక్షేపాల్ని వెలికి తీస్తోంది. తొలిసారిగా క్రూడ్ ఆయిల్ నిక్షేపాల్ని కనుగొంది. ఏపీలోని కాకినాడకు ముప్పై కిలోమీటర్ల దూరంలో తొంభై ఎనిమిది బై రెండు కృష్ణా గోదావరి బేసిన్ సమీపంలో సముద్రంలో ఈ నిక్షేపాల్ని గుర్తించారు. ఇరవై ఆరు బావుల ద్వారా రోజుకు నలభై ఐదు వేల బ్యారెళ్ల చమురు ఉత్పత్తి చేయనుంది. ఈ ఏడాది మే జూన్ నాటికి రోజుకు నలభై ఐదు వేల బ్యారెళ్లు ఉత్పత్తికి చేరుకోవచ్చు. ఈ బ్లాక్ నుంచి తొలిసారిగా చమురు ఉత్పత్తి ప్రారంభమైనట్లు కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి తెలిపారు. ఇక్కడి నుంచి రోజుకు నలభై ఐదు వేల బ్యారెళ్ల క్రూడ్ ఆయిల్, పది మిలియన్ క్యూబిక్ మీటర్ల గ్యాస్ ఉత్పత్తి ఉంటుందని అంచనా. ప్రస్తుత చమురు ఉత్పత్తికి ఏడు శాతం అదనంగా చేరనుంది. వాస్తవానికి ఓఎన్జీసీ క్లస్టర్ రెండు నుంచి చమురు ఉత్పత్తి నవంబర్ రెండు వేల ఇరవై ఒకటి నాటికే ప్రారంభం కావాల్సి ఉన్న కోవిడ్ మహమ్మారి కారణంగా ఆలస్యమైంది. మే రెండు వేల ఇరవై మూడు నాటికి గడువు పొడిగించారు. ఆ తర్వాత ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, డిసెంబర్ నెలలకు వాయిదా పడుతూ వచ్చింది. చివరికి జనవరిలో ఇప్పుడు చమురు ఉత్పత్తి ప్రారంభమైంది. ఓఎన్జీసీ సబ్సీ ఆయిల్ ఉత్పత్తికి ఆర్కడ స్టెర్లింగ్ వి అనే నౌకను అద్దెకు తీసుకుంది. ఈ నౌక డెబ్బై శాతం Shapoorji Pallonji oil and gas corporation, ముప్పై శాతం మలేషియాకు చెందిన ఆర్కడకు చెందింది. ఓఎన్జీసీ చమురు ఉత్పత్తి ప్రారంభం కావడంతో ఆ సంస్థ షేర్లు పెరుగుతున్నాయి. స్టాక్ అప్పుడే యాభై రెండు వారాల గరిష్టాన్ని తాకింది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.